దీపం చూడండి, అప్రోక్స్ అయితే కనుక మీకు 2 ఇంచెస్ హైట్ ఉంటుందండి. విగ్రహాలు కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది చూడండి. చూడండి వర్క్ ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది, చాలా గ్రాండ్ గా వచ్చిందండి. రాధాకృష్ణ కలిపి ఉన్నట్టుంది చూసారు కదా. దంపతులు ఇద్దరు కూడా తోటలో ఆ ఉయ్యాలు ఊగుతున్నట్టు ఎంత బాగా వచ్చింది చూసారు కదా. యాంటీ కలెక్షన్ లో పాలవెల్లి. సో చాలా మంది కూడా అడుగుతూ ఉంటారండి బౌల్స్ అనమాట. యాక్చువల్గా వీటిని మనం గంధం గిన్నెలు కూడా అంటూ ఉంటాము. దీంట్లో కూడా మళ్ళీ రకాల సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాలు కడగడం కోసం యూజ్ చేస్తూ ఉంటారు. మన సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఇత్తడిది మాత్రమే వాడాలన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. చూసారు కదా ఎంత బాగుంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. సైజ్ కూడా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. German Silver ఐటమ్స్లో జోలా కానీ, అలాగే చైర్స్ కానీ, అలాగే రోలు రోకలు తిరగలు అడుగుతూ ఉంటారు. సో వరలక్ష్మి వ్రతం సంబంధించి అన్ని రకాల డాల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా. అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు శ్రీ లలిత్ మెటల్స్, secunderabad general Bazar లో ఉందండి. సో ఇప్పుడు నా దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒక్కొక్కటి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా అయితే కనుక నా దగ్గర వెడ్డింగ్ ఐటమ్స్, అలాగే పూజ ఐటమ్స్, అలాగే రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్, అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. సో సెక్షన్ వైజ్ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపించేది ప్యూర్ German Silver లో యాంటీ కలెక్షన్ చూపిస్తూ ఉన్నాను. అయితే దీంట్లో మీరు చూస్తున్నారు కదా, దీపాలు చూస్తున్నారు. ఈ దీపాల్లో కూడా అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా మళ్ళీ ఒక్కొక్క డిజైన్ సంబంధించి ఒక్కొక్క వెరైటీ ఉన్నాయండి. ఎగ్జాంపుల్ ఒకసారి మీరు చూస్తున్నారు కదా, దీపం చూడండి. అప్రోక్స్ అయితే కనుక మీకు 2 ఇంచెస్ హైట్ ఉంటుందండి. ఆ డిజైన్ చూసారండి, చాలా బాగా వచ్చింది, చాలా గ్రాండ్ గా వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు గుంతలాగా చూస్తున్నారు కదా, అంటే ఎక్కువ శాతం ఆయిల్ పడే విధంగా ఉంటుంది. అంటే ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉండడానికి బాగుంటుంది అనమాట. దీపంలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. దీంట్లో మరొక ముఖ్యంగా ఇక్కడ మీరు చూస్తున్నారు అన్ని రకాల బౌల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే కలశం చెంబు ఉన్నాయి, అలాగే ప్లేట్స్ కూడా ఉన్నాయి, అలాగే ఎలిఫెంట్స్ ఉన్నాయి, అలాగే చిన్న సైజు విగ్రహాలు కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది చూడండి. వర్క్ ఫినిషింగ్ కూడా క్లారిటీ కూడా చాలా బాగా వచ్చింది అన్నమాట, చాలా అందంగా వచ్చేసింది. వీటితో పాటు నా దగ్గర మరికొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఒక శాంపుల్ గా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు కృష్ణ చూస్తున్నారు కదా, చూడండి వర్క్ ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది, చాలా గ్రాండ్ గా వచ్చిందండి. అయితే దీంట్లో కూడా సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అయితే ఇది స్టాండర్డ్ సైజ్ అనమాట. ఒకవేళ కొంతమంది కృష్ణ కాకుండా మరికొంతమంది బాలాజీ అని కూడా అడుగుతూ ఉంటారు. సో బాలాజీ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా గ్రాండ్ గా వచ్చింది, చాలా అందంగా వచ్చింది. అంటే వర్క్ చూడండి ఒకసారి, వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్ క్లారిటీ ఉంటుంది అనమాట. కృష్ణ చూస్తున్నారు కదా, అంటే రాధాకృష్ణ కలిపి ఉన్నట్టుంది చూసారు కదా. దంపతులు ఇద్దరు కూడా తోటలో ఆ ఉయ్యాలు ఊగుతున్నట్టు ఎంత బాగా వచ్చింది చూసారు కదా. అయితే ఇది చాలా రేర్ గా వస్తూ ఉంటాయండి. అయితే విడిగా కృష్ణ ఐటమ్ కావాలంటే కనుక విడిగా వస్తూ ఉంటాయి. అయితే వీటితో పాటు నా దగ్గర German Silver యాంటిక్ ఫినిషింగ్ లో పెద్ద చెంబులు కావచ్చు, అలాగే కలెక్షన్ సంబంధించిన చెంబులు కావచ్చు, అలాగే పెద్ద గంగల మోడల్ కావచ్చు. అలా అంటే దీంట్లో చాలా రకాల వెరైటీస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే అన్ని ఐటమ్స్ ఇప్పుడు మీకు చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి మీరు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ చూస్తున్నారు కదా, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. అయితే దీంట్లో ఉన్న వాటిలో కొన్ని అయితే కనుక కస్టమైజ్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు అండి, కొన్ని ఐటమ్స్ సంబంధించి. సో ఐటమ్స్ అయితే మీకు వీడియో కాల్ ద్వారా చూపించే టైంలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
మరొక విషయం ఏంటంటే కనుక వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూసే ఈ ఐటమ్స్ అన్ని కూడా ఏవైతే మీరు చూస్తున్నారో ఆ వీటికి సంబంధించి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే కనుక కొరియర్ చార్జెస్ కస్టమర్ మీరే పే చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కేవలం మన ఇండియా మాత్రమే కాకుండా అదర్ కంట్రీలో ఉన్న వ్యూవర్స్ మీ అందరూ కూడా వీడియో కాల్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మన ఇండియా టైం ప్రకారం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు టైమింగ్స్ అండి. ఈ టైంలో మీరు కాల్ చేసిన తర్వాత నేను వీడియో కాల్ ద్వారా మొత్తం అన్ని ఐటమ్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ప్యూర్ జర్మన్ సిల్వర్ లో యాంటీ కలెక్షన్ లో పాలవెల్లి. సో చాలా మంది కూడా అడుగుతూ ఉంటారండి. సో పాలవెల్లి కూడా తెప్పించాను. అయితే మీరు దీంట్లో గమనించాల్సింది ఏంటంటే ఆ కింద ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. సో చాలా మంది ఏంటంటే కనుక ఇలా ఫ్రూట్స్ తో సహా సెట్ కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అలా ఫ్రూట్స్ తో సహా తెప్పించాను. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఇది పైన హ్యాంగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరికొంతమంది ఏంటంటే మొత్తం పైన హ్యాంగింగ్ కాకుండా కింద లెగ్స్ మోడల్ కూడా అడుగుతూ ఉంటారు. సో లెగ్స్ మోడల్ కూడా నా దగ్గర అవైలబుల్ గా ఉందండి. అయితే ఈ లెగ్స్ అనేది మీరు ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి బాగుంటుంది. అయితే కింద పెట్టుకోవాలనుకునే వాళ్ళు లెగ్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ లెగ్ అవసరం లేకుండా అనుకుంటే దానికి పైన ఏ విధంగా మీరు హ్యాంగ్ చేసుకోవడం కూడా బాగుంటుందండి. సో ఇవి కూడా నా దగ్గర స్టాక్ రెడీగా ఉంది. వ్యూవర్స్ మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడానికి చాలా అవకాశం ఉంది కాబట్టి మీరు ఈజీగా వీడియో కాల్ ద్వారా చూసి పర్చేస్ చేయొచ్చు. జర్మన్ సిల్వర్ ఫినిషింగ్ లో ఆ మొత్తం కంప్లీట్ ప్లేన్, అంటే యాంటిక్ కాకుండా ప్లేన్ ఫినిషింగ్ లో ఎలా ఉంటాయి, ఏమి ఉంటాయి ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే వీటిల్లో సిల్వర్ కోటెడ్ కూడా ఉన్నాయి, అలాగే german silver కూడా ఉన్నాయి అనమాట. సిల్వర్ కోటెడ్ అంటే ఏంది, german silver ఏంటి అనేది నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ గా దీంట్లో ఏమేమి ఉంటే మీకు లైన్ గా చూపిస్తూ ఉంటాను. అయితే మీరు చూసినవన్నీ కూడా ఆ బౌల్స్ అనమాట. యాక్చువల్గా వీటిని మనం గంధం గిన్నెలు కూడా అంటూ ఉంటాము. దీంట్లో కూడా మళ్ళీ రకాల సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో విత్ స్టాండ్ ఉన్నాయి, వితౌట్ స్టాండ్ ఉన్నాయి. అలాగే కొన్ని ఏంటంటే ప్లేన్ గా ఉన్నాయి, కొన్ని నక్షి వర్క్ ఉన్నాయి. దీంట్లో కొంచెం స్పెషల్ వర్క్ కావాలని చెప్పనుకున్న వాళ్ళకి కొంచెం స్పెషల్ వర్క్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేది ప్యూర్ german silver సంబంధించిన స్పెషల్ వర్క్ సంబంధించి హెవీ క్వాలిటీ సంబంధించిన బౌల్స్ అనమాట. దీంట్లో కొన్ని సిల్వర్ కోటెడ్ గంగాళము, అలాగే బౌల్ షేప్ మోడల్ కూడా ఉన్నాయి. దీంట్లో లేజర్ వర్క్ మోడల్ ఉన్నాయి, అలాగే దీంట్లో ప్లేన్ కూడా ఉన్నాయి. కొన్ని ఏంటంటే కనుక చుట్టూ మొత్తం కంప్లీట్ నక్షి వర్క్ ఉంటుంది, మరి కొన్ని ఏంటంటే చుట్టూ కూడా ప్లేన్ వర్క్ ఉంటుంది. దీంట్లో అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇప్పటి వరకు మీరు చూసారు కదా. సో దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్ గా మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఇందాక మీకు చెప్పినట్టు వీడియో కొందరు కూడా చూడొచ్చు. సో వీటితో పాటు నా దగ్గర వెడ్డింగ్ సంబంధించి కూడా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను మీకు వెడ్డింగ్ సంబంధించి కూడా ఐటమ్స్ చూపిస్తున్నానండి. సో దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో అంత టైం సరిపోదు కాబట్టి కేవలం ఒక 2-3 ఐటమ్స్ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అందులో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఇది ప్యూర్ ఇత్తడికి సంబంధించిన చెంబండి. ఇది కాలు కడగడం కోసం యూజ్ చేస్తూ ఉంటారు. మన సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఇత్తడిది మాత్రమే వాడాలన్నమాట. సో దీనికి ఈక్వల్గా ఉండే విధంగా తాంబూలం ఒకసారి చూడండి. ఒకసారి నక్షి వరకు చూసారు కదా, ఎంత క్లారిటీగా ఉందో, ఎంత బాగుందో. చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి సైజ్ కూడా. ఇంకోటి రెండు కాళ్ళు పట్టడానికి కూడా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఆ వర్క్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది, ఎంబోజ్ పర్ఫెక్ట్ ఉంటుంది. అయితే దీనికి మ్యాచ్ అయ్యే విధంగానే చెంబు కూడా ఉందండి, మీరు గమనించారు కదా. అయితే మరికొంతమంది ఏంటంటే సేమ్ దీనికి ఫినిషింగ్ సంబంధించి ఉంగరాలు తీయడానికి బిందె మొదలు కూడా అడుగుతూ ఉంటారు. సో ఉంగరాలు తీయడానికి బిందె కూడా చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా వచ్చింది చూడండి అసలు, చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వచ్చింది. ఇంకోటి స్టాండర్డ్ సైజ్ అనమాట. సో రెండు చేతులు పట్టే విధంగా ఉంటుందండి ఆ పైన మూతి కూడా. అయితే సేమ్ మరికొంతమంది ఏంటంటే ఇప్పుడు పూజ టైంలో కూడా ఇటువంటి బిందె కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు బోనాలకు సంబంధించి కూడా చాలా మంది కూడా ఇలా సిల్వర్ ఫినిషింగ్ కావాలని చెప్పి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇక చూడండి ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. చూసారు కదా ఎంత బాగుంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. సైజ్ కూడా పర్ఫెక్ట్ సైజ్ అనమాట. అయితే దీనిపైన ఏదైతే నక్షి వర్క్ ఉందో నక్షి వర్క్ కూడా అంటే ఎంబోజింగ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ చిన్న చిన్న వర్క్ అనమాట, అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇవి కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. సో మరికొంతమంది ఏంటంటే కనుక సేమ్ ఈ తాంబూలం నాకు గోల్డ్ ఫినిషింగ్ కావాలి, ఎందుకంటే మా దగ్గర బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయండి. సో ఇదంతా కూడా నాకు సిల్వర్ ఫినిషింగ్ కాకుండా బ్రాస్ ఫినిషింగ్ అంటే గోల్డ్ ఫినిషింగ్ కావాలని అడుగుతూ ఉంటారు. అలాగే చెంబు కూడా అవి కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే ఎక్కువ శాతం సిల్వర్ ఫినిషింగ్ అడుగుతున్నారు కాబట్టి ఈ ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది కావచ్చు, అలాగే చెంబు కావచ్చు, గోల్డ్ ఫినిష్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే నా దగ్గర పెళ్లి పీటలు కావచ్చు, అలాగే స్టూల్స్ కావచ్చు, అలాగే అడ్డుతెర కావచ్చు, అలాగే రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కావచ్చు, వెడ్డింగ్ సంబంధించిన మ్యాక్సిమం ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇప్పుడు నేను మీకు జూలో చూపిస్తూ ఉన్నానండి. సో చాలామంది ఏంటంటే ఈ మధ్య ఈవెంట్స్ వాళ్ళు కావచ్చు, అలాగే ఫంక్షన్ హాల్స్ వాళ్ళు కావచ్చు, జర్మన్ సిల్వర్ ఐటమ్స్లో జూలా కానీ, అలాగే చైర్స్ కానీ, అలాగే రోలు రోకలు తిరగలు అడుగుతూ ఉన్నారు. సో మీరు చూడండి ఒకసారి ప్యూర్ జర్మన్ సిల్వర్ చేపించాను. యాక్చువల్గా ఏంటంటే కనుక ఇది ఇంటర్నల్గా అంతా కూడా వుడ్ వస్తుందండి. ఆ వుడ్ పైన ప్యూర్ జర్మన్ సిల్వర్ షీట్ చేపించాను. అయితే మీరు గమనించాలి, ఈ కార్వింగ్ ఏదైతే ఉందో ఈ కార్వింగ్ అంతా కూడా వుడ్ మీద చేపించేసామండి. ఈ పీకాక్ డిజైన్ కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి ఒకసారి ఎంత న్యాచురల్ కనిపిస్తుందో, చాలా బాగా వచ్చింది. అలాగే మీరు కింద ఏదైతే మీరు ఉయ్యాల కూడా చూస్తున్నారో ఆ ఉయ్యాల కూడా చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట. సో ఎక్కువ శాతం ఏంటంటే నాకు ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ మోడల్ ఇప్పుడు రెడీగా చేపించానండి. సో దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు ఇందాక చెప్పినట్టు వీడియో కాల్ కూడా చూడొచ్చు. అలాగే నా దగ్గర జర్మన్ సిల్వర్ సంబంధించి జూలతో పాటు చైర్స్ కూడా ఉన్నాయి. చైర్స్లో కూడా మళ్ళీ బ్యాక్ సపోర్ట్ ఉన్నాయి, బ్యాక్ సపోర్ట్ లేకుండా కూడా ఉన్నాయి. దాంట్లో స్క్వేర్ షేప్ ఉన్నాయి, అలాగే రౌండ్ షేప్ మోడల్ కూడా ఉన్నాయండి. దీంతో పాటు తిరగల్లో కూడా మళ్ళీ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే రోలు రోకలి, రోలు రోకలు కూడా మొత్తం కంప్లీట్ జర్మన్ సిల్వర్ కూడా ఉంది. ఒకవేళ కంప్లీట్ జర్మన్ సిల్వర్ కాకుండా జస్ట్ అక్కడక్కడ జర్మన్ సిల్వర్ పెట్టేసి వుడ్ కనిపించే విధంగా కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. శ్రావణ మాసం రాబోతుంది కదండి. శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరూ చాలా సంతోషంగా జరుపుకునే ఒక మంచి పండుగ ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతం అనమాట. సో వరలక్ష్మి వ్రతం సంబంధించి అన్ని రకాల డాల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఆ శారీ కలర్స్ కూడా రకరకాల కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే సైజెస్ కూడా రకరకాల సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో కూడా మన రెగ్యులర్ మోడల్ అనే కాకుండా కొంచెం డిఫరెంట్ మోడల్ కూడా తెప్పించేసానండి. దీంట్లో కూడా మళ్ళీ సైజెస్ కూడా ఉన్నాయి. వాటితో పాటు ఇప్పుడు మీరు బ్యాక్ డ్రాప్ కూడా చూస్తున్నారు కదా, బ్యాక్ డ్రాప్ కూడా నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఒక శాంపుల్ మాత్రమే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అలాగే దీంతో పాటు నా దగ్గర డాల్స్లో కూడా ఇంత మీకు చెప్పాను కదా, అన్ని రకాల సైజెస్ కూడా ఉంటాయని చెప్పేసి. దీంట్లో కొన్ని ఏంటంటే వితౌట్ ఫేస్ కూడా ఉన్నాయి, కొన్ని విత్ ఫేస్ కూడా ఉన్నాయి. ఒకవేళ వితౌట్ ఫేస్ ఏంటంటే కనుక మీరు ఇంటికాడ పర్సనల్గా ఏదైనా సిల్వర్ ఫినిషింగ్ ఫేస్ ఉంటుంది కదా, అలా పెట్టుకోవచ్చు. లేదంటే ఫేసెస్ కూడా నా దగ్గర అవైలబుల్ కూడా ఉన్నాయండి. అలాగే మీరు ఫేస్ కూడా యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అవి పెట్టుకోవడానికి స్టూల్స్ కావచ్చు, స్టూల్స్ దాంట్లో కూడా చిన్న హైట్ కావచ్చు, అలాగే పెద్ద హైట్ కావచ్చు, స్టూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు మీరు చూస్తున్నారు కదా, ఆ ఫేసెస్లో కూడా ఎల్లో కలర్ ఫేసెస్ ఉన్నాయి, అలాగే German silver ఫేసెస్ కూడా ఉన్నాయి. అలాగే పైన కొప్పు పెట్టుకోవడానికి కొప్పు మోడల్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. వీటితో పాటు హారము అయితే మెడలు వేయడానికి హారమ్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దీంతో మరికొంతమంది ఏంటంటే కనుక రెడీ డాల్ కాకుండా కొంతమంది ఏంటంటే కనుక నేను సపరేట్గా డాల్ ప్రిపేర్ చేసుకుంటానండి, నాకు హ్యాండ్స్ అలాగే లెగ్స్ విడివిడిగా కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అలాగే విడివిడిగా కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా నేను తెప్పించేశానండి. మీరు గమనిస్తున్నారు కదా, దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు పర్సనల్గా చేసుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. ఇది కస్టమైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. దీంతో పాటు మరికొంతమంది ఏంటంటే కనుక నేను విడిగా చేసుకోవాలనుకుంటే కనుక నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏందనేది కూడా దాని మీద చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కనుక స్టూల్ మోడల్ కాకుండా లోటస్ షేప్ మోడల్ కూడా అడుగుతూ ఉన్నారు అనమాట. అంటే కూర్చోబెట్టుకోవడం కోసం అనమాట. అలాగే లోటస్ షేప్లో కూడా ఇక్కడ చాలా వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నీ మీకు చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి సో కొన్ని ఐటమ్స్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందని చెప్పాను కదా, ఆ స్క్రీన్ మీద మీరు కాంటాక్ట్ నెంబర్ చూపిస్తున్నారు. ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు వీడియో కాల్ ద్వారా చూసి ఈజీగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు, పర్చేస్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. బట్ మరొకసారి మీకు చెప్పేది ఏంటంటే కనుక కొరియర్ ఛార్జెస్ కస్టమర్ మీరే పే చేయాల్సి ఉంటుంది. అలాగే అదర్ కంట్రీలో ఉన్న వ్యూవర్స్ మీకు మరొకసారి చెప్తూ ఉన్నాను, మన ఇండియా టైం ప్రకారం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు టైమింగ్స్ అండి. ఈ టైంలో మీరు కాల్ చేసి ఆ వీడియో కాల్ ద్వారా మీరు చూడొచ్చు. అలాగే అదర్ కంట్రీ కూడా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే ట్యాక్స్ ఇన్వాయిస్ కూడా అడుగుతున్నారు సరే, సో ట్యాక్స్ ఇన్వాయిస్ కూడా నేనే మీకు ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో మరొకసారి మా స్టోర్ డీటెయిల్స్ మరొకసారి చెప్తూ ఉన్నాను. మా షాప్ పేరు శ్రీ లలిత్ మెటల్స్, సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉందండి. జనరల్ బజార్ ఎంట్రన్స్లో దర్గా ఉంటుంది, దర్గా పక్క కాంప్లెక్స్ మా షాప్ అనమాట. ఒకవేళ మీకు ఏదైనా లొకేషన్ డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి లొకేషన్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మా కాంటాక్ట్ నెంబర్ని మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. నమస్కారం అండి.